స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 12/3/2025 బుధవారం డాక్టర్ ప్రవీణ్ మెరెడ్డి ఆర్థోపెడిక్ సర్జన్ గారు మరియు డాక్టర్ శ్రీకాంత్ ఎర్రం ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ గారు అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell 9063443707.
నాయకులు పందిరి అన్నమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కాంచెర్ల చంద్రయ్య గారిని, చంద్రయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నువ్వు తిరగలా ఇంకా ఇటు.
అలాగే కె శ్రీనివాస్ గారిని
అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఫిబ్రవరి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఇక్కడికి నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. First of all thank you so much. ఇంత మంచి సదస్సుకి, ఇంత మంచి వేడుకకి నన్ను ఇన్వైట్ చేశారు. I'm a part of it. I'm feeling really proud. Madam చెప్పినట్టు మహిళలు సాధించడానికి కారణం వెనకాల ఎంతో సపోర్ట్ ఉండాలి, మొత్తం ఫ్యామిలీ సపోర్ట్ చేయాలి వాళ్ళకి డెఫినెట్గా. అది basically husband or father or brother or in-laws or children అందరూ సపోర్ట్ చేస్తేనే ఒక మహిళ బయటకు వచ్చి ఏదైనా సాధించగలదు. సో మహిళ విజయం సాధించిందంటే అది కేవలం మహిళే కాదు, కుటుంబం అది. ఆ కుటుంబం సాధించిందంటే డెఫినెట్గా సొసైటీలో మంచి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది డెఫినెట్గా మహిళ.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఒక పెద్ద పండగలాగా చేసుకుంటున్నారు ఈ మధ్య కాలంలో. గత 20 సంవత్సరాల నుంచి ఇది చాలా బాగా ప్రముఖంగా తయారైంది. ఈ రోజు అనేది చాలా గొప్ప రోజు. ఇందాకే మేయర్ గారు కూడా గట్టిగా చెప్పారు నాకు, ఈ రోజు మా రోజు అని. అందుకని మేయర్ గారికి కూడా సపరేట్గా నా ధన్యవాదాలు చెప్తున్నాము మా మగవాళ్ళ తరపున. ఎందుకంటే ఈరోజు మేమందరం మీరు పని చేయకాకండి మేమే పని చేస్తామని చెప్తున్నాము. అందుకని చెప్పి వంట మేము స్విగ్గీ నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటాము ఈరోజు మనకు. ఎందుకంటే ఈరోజు మన వీర మహిళలు అంటే అసలు మన జనసేన పార్టీలో ఎంతో గొప్పగా ఉన్న ఒక పేరు ప్రత్యక్షంగా ఉంది. ఇలాంటిది మనకి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఆయన చెప్తూ ఉంటారు, నా పార్టీకి వెన్నుపూసలాగా వీర మహిళలు ఉన్నారని. ఎందుకంటే మీ చొరవ మీ దాన్ని బట్టి ఉంది. అందుకని చెప్పి ప్రతి ఒక్కరిని చేస్తూ ఉంటారు. నెక్స్ట్ మెయిన్ మా సోదరి ఈరోజు జనార్దన్ గారు ఇంత స్పీడ్గా ఉన్నారంటే, నేను రెండోసారి ఎంత స్పీడ్గా ఉన్నారంటే నిజం మా సోదరి ఎంతో కష్టపడి ఈ అందరూ కలుపుకొని ప్రతి ఒక్కరిని ఈరోజు ఫస్ట్ ఫంక్షన్గా మన వీర మహిళలకి ఎంతో ఛాన్స్ ఇచ్చి మా సిస్టర్లు అందరినీ మా అందరు కలిపినందుకు, మీ అందరికి ఎంతో విలువిస్తున్నందుకు ఎంతో గొప్పగా ఉంది. నాకు చాలా సంతోషం కలిగింది. ఈరోజు ఇంత పెద్ద ఫంక్షన్ చేసుకోవాలని చెప్పి మనందరం అనుకున్నాము. ఈ వీర మహిళలు వాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని మాకు అన్న ఈరోజు పెద్ద మనం ఫంక్షన్ చేసుకుందాము, అందరూ వీర మహిళలు అందరూ ప్రతి ఒక్కళ్ళు వస్తారు అంటే ఈరోజు మనం చిన్నది అనుకొని మనం చాలా పెద్దదిగా చేసుకున్నాము. నెక్స్ట్ చాలామంది ప్రముఖులు, డాక్టర్లు, న్యాయవాదులు అందరూ వచ్చారు. వీళ్ళందరూ కూడా ఎంతో రకంగా చాలా ఉండి సీరియస్గా ఇప్పుడు మనం ఆలోచన అనేది ఒక మహిళ ఇంట్లో నుంచి బయటికి రావాలంటే ఎంతో కష్టం. కానీ మీరు లేనిది మేము లేము. నాకున్న ఈరోజు మేము 40 సంవత్సరాలు నా వ్యాపారంలోకి వచ్చి నేను చిన్నతనంలో వ్యాపారంలోకి వచ్చాను. అక్కడి నుంచి నా దగ్గర ఉన్న మేజర్గా జిఎంలు కానీ ఏజిఎంలు కానీ ప్రతి ఒక్కరు ఓన్లీ మహిళలే. నా దగ్గర మొత్తం టోటల్ నా ఎంటైర్ నా దానికి మొత్తం నా బిజినెస్ పీపుల్కి, నా బిజినెస్ దానికి, నా సంస్థలన్నిటికీ మొత్తానికి ఇన్ఛార్జెస్ మొత్తం ఓన్లీ మహిళలే. వాళ్ళకి సంబంధించిన హస్బెండ్స్ కానీ వాళ్ళందరూ వాళ్ళ కిందే పనిచేస్తున్నారు తప్ప నా దగ్గర నా ఎంటైర్ ఫరంలో 370 మంది పనిచేస్తున్నారు. ఒంగోలు, నెల్లూరు, చీరాల, నెక్స్ట్ చదలవాడ ఎన్నిట్లో. కానీ వాళ్ళందరి కింద చాలామంది వాళ్ళ హస్బెండ్స్ కూడా ఉన్నారు. ఇక్కడ నా దగ్గర ఫరంలో పనిచేస్తున్నారు. అంటే ఆ మహిళలు అంటే నాకు ఎంతో గౌరవం. ఎందుకంటే వాళ్ళందరూ డెడికేట్గా పనిచేస్తారు. ఇచ్చిన 8-9 గంటలైనా సరే వాళ్ళు ఒక అరగంట సేపు ఆ చీరల గురించి మాట్లాడుకుంటారు తప్ప వేరే గురించి మాట్లాడుకోరు. పొలం రోజు పనులు చేస్తూ ఉంటారు. ఒక ఫంక్షన్ వస్తే తప్ప ఇబ్బంది. పొలం రోజుల్లో బ్రహ్మాండంగా వాళ్ళు డెడికేట్గా, ఎందుకంటే ఒక చిన్న తప్పు కూడా జరగకుండా, ఒక ఫ్రాడ్ జరగకుండా చాలా ఎంతో ఉన్నతగా ఒక మాట చెప్పామంటే దాన్ని ఆచరణ చేస్తూ ఉంటారు. అందుకని నాకు కూడా ఈరోజు నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే మా మిస్సెస్ ప్రతిదానికి నాకు అండగా నిలబడి ప్రతిదానికి చిన్నదానికి కానీ పెద్దదానికి కానీ మాలు కట్టేటప్పుడు కానీ నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కానీ ఇప్పుడు విల్లాస్ కడుతున్నాను. విల్లాస్లో కూడా ప్రతి ఒక్క దానికి ఆమె వచ్చి చూసి నన్ను పొద్దుగూకులు ప్రతిరోజు ఇంటికి రాగానే అడిగింది, ఏం చేశారండి, ఏం చేశారండి. నేను ఎన్ని వద్దని ఎన్ని ఇసుగ్గా ఉన్నా ఆమె ఒప్పుకోదు. ఆమె చెప్పే ఆమె రిజల్ట్స్ వచ్చేదాకా అది చూసుకొని అప్పుడు ఆమె సాటిస్ఫాక్షన్ అయింది. ఎందుకంటే ఈరోజు మహిళలు అనేవాళ్ళు ఇంట్లో చాలా పిల్లల్ని పైకి తీసుకురావడానికి కానీ చాలా గొప్పగా ఉన్నారు. అందుకని మీ అందరికీ ఇంకొకసారి నా చేతులెత్తి ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారాలండి. Thank you very much.
అందరికీ నమస్కారం. మొదటగా సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా మతలందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని జనసేన పార్టీ తరఫున మరి నిర్వర్తించినందుకు మొదటగా రవిశంకర్ గారికి నా ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రియాజ్ గారికి కానివ్వండి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాగరాజ్ గారు కానివ్వండి, అలాగే వీర మహిళలకు అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా చాలా సంతోషం. ఎందుకంటే మహిళా దినోత్సవం అంటేనే మహిళలందరికీ పండుగ, ఏడాదికి ఒకసారి వస్తుందా అనేది మనకి ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా చేసుకునే రోజు. కానీ ప్రతి మహిళా దినోత్సవం ప్రతిరోజు, ఎందుకంటే మనము చాలా పుస్తకాలు చదువుతున్నాం, ఇవాళ పేపర్ అంతా కూడా మహిళ స్త్రీ లేకపోతే జన్మ లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీయే సృష్టికి మూలం. కాబట్టి స్త్రీని గౌరవించడం మన సాంప్రదాయం. అయితే ఇది రాకముందే, ఈ మహిళా దినోత్సవాలు రాకముందే మన భారతదేశం సంస్కృతి సంప్రదాయాలకు నిలయం. స్త్రీని దేవతామూర్తిగా మరి కొలువు చేశారు అని అంటే, ఎందుకంటే మనకి పురాణాల కాలం నుంచి కూడా స్త్రీకి ఎంతో గౌరవప్రదమైన స్థానం ఉంది. మనము రామాయణ మహాభారతాల్లో కూడా మనం చూసినట్టయితే మెయిన్ కాన్సెప్ట్, మెయిన్ కంటెంట్ స్త్రీ చుట్టే తిరుగుతుంది. అక్కడ సీతాదేవి కానివ్వండి, అలాగనే ద్రౌపది కానివ్వండి, ఏ రాజ్యాలు సరిగ్గా నడవాలన్నా కూడా దాని వెనక ప్రతి ఒక్క రాజ్యం వెనక కూడా ఒక స్త్రీమూర్తే ఉంది. అలాగనే పోరాటాలు కనుక మనం వచ్చినట్లయితే మరి మనకి ఈరోజు మనం ఇక్కడ వేశారు ఝాన్సీ లక్ష్మీబాయి కానివ్వండి, రాణి రుద్రమదేవి కానివ్వండి, వీళ్ళందరూ కూడా స్త్రీలుగా ఉంటూ రాజ్యాన్ని పరిపాలించే టైంలో కూడా చాలా నిబద్ధతతో పాలించే రోజులు అవి. అంటే ఇంత టెక్నాలజీ లేదు, కనీసం మనకి న్యూస్ పేపర్ చదివే రోజులు కూడా కాదు. అయినప్పటికీ కూడా వారి వారి యొక్క సామ్రాజ్యంలో చాలా నిబద్ధతగా మరి ప్రజలందరినీ కూడా ఎంతో కన్నబిడ్డలాగా చూసుకున్నారని చెప్పి మనం చదువుతూ ఉంటాము. ఇంకా తర్వాత కాలం మనకి ఇంకా స్వాతంత్ర సమరానికి వచ్చినప్పుడు మనకి చాలా వరకు స్త్రీ బయటకు వచ్చే రోజులే కాదు. అయినప్పటికీ కూడా సరోజినీ నాయుడు కానివ్వండి, మరి మదర్ తెరీసా లాంటి వారి స్త్రీమూర్తులు మరి సమాజంలో ఎన్ని రకాలుగా సేవలు అందించారు అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఇంకా తర్వాత రోజులు కానీ వచ్చినట్టయితే ఈ రోజున మనం అందరము చెప్పుకుంటున్నాం, స్త్రీకి చదువు కనుక లేకపోతే ఎన్ని రంగాల్లో ఏది ఉన్నప్పటికీ కూడా చదువు లేకపోతే కనుక మనం ఎందులో కూడా రాణించలేము. కాబట్టి చదువు అనేది చాలా ఇంపార్టెంట్గా మనం తీసుకుంటూ ప్రతి స్త్రీని కూడా చదివించాలని మన రాజ్యాంగంలో రాయబడడం జరిగింది. ఇట్లా మనం అంచెలంచెలుగా తీసుకున్నట్లయితే అంటే స్త్రీ వంటింటికే పరిమితమైనటువంటి స్త్రీ ఈ రోజున బయటకు వచ్చి మరి పాలించే స్థాయికి కూడా ఎదిగారు అంటే మరి మన యొక్క ప్రభుత్వాలు మన వెంటే ఉంటూ మన ఇంట్లో మన తల్లిదండ్రులతో పాటు మన కట్టుకున్న భర్తతో పాటు పిల్లలతో పాటు అందరూ కూడా మన వెనకే ఉండి మనతో సహకరిస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఈ రోజులో మాట్లాడగలుగుతున్నాము. అంతేకాదు, ఈరోజు మనం చూస్తున్నాం సునీత విలియమ్స్, ఆమె ఆకాశంలో కూడా మనం చూస్తున్నాం, ఆవిడ ఇంకా కూడా ఇంకా భూమి మీదకి రాలేదు. అంటే అంతరిక్షంలో కూడా వెళ్ళగలిగే ఒక స్థాయికి స్త్రీ ఎదిగింది అని అంటే మన వెనక పురుషుల యొక్క సహాయ సహకారాలు ఎంతైనా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇలా మనము ఇంటిలో కానివ్వండి.
శౌర్యంలో నా రుద్రమవి, సహనంలో నా భూదేవి, శౌర్యంలో నా రుద్రమవి, ప్రేమను పంచే అమ్మవి.
ఈ జగతికి నీవే దిక్సూచివి, ప్రేమను పంచే అమ్మవి, ఈ జగతికి నీవే దిక్సూచివి. జయ హో మహిళా, ఓహో మహిళా. తల్లిగా చెల్లిగా అవలిగా అక్కగా, హితునిగా స్నేహితునిగా, ఆకాశం నీ హద్దుగా, సైన్యమే నీవుగా, నీరే నువ్వు తుడవగా, భూదేవంతటి సహనం నీది, మదర్ తెరిసా మమతే నీది. భూదేవంతటి సహనం నీది, మదర్ తెరిసా మమతే నీది. నీవు జ్ఞానానికి ప్రతిరూపం నీవు, దేశానికి ముఖ చిత్రం నీవు, ఈ మానవ జాతికి మాతృక నీ. జయ హో. నిర్భయంగా నువ్వు సాగమ్మా, ధైర్యంగా పోరాడమ్మా. జయ హో మహిళా, ఓహో మహిళా. సహనంలో నా భూదేవి, శౌర్యంలో నా రుద్రమవి. సహనంలో నా భూదేవి, శౌర్యంలో నా రుద్రమవి, ప్రేమను పంచే అమ్మవి, ఈ జగతికి నీవే దిక్సూచివి. జయ హో మహిళా, ఓహో మహిళా, జయ హో మహిళా, జయ హో మహిళా, జయ హో మహిళా.
మంచిగా చేయొద్దండి దయచేసి. ఇలాంటి సాంగ్ ఎందుకంటే ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పి మహిళలు బయటికి రావాలి, ఉద్యోగాలు చేయాలి, సమానంగా ఉండాలని ఉద్దేశంగా ఉంది కాబట్టి అది మన ఎస్పీ గారు ఎంతో బాగా చేశారు. ఈ సాంగ్ పాడిన వ్యక్తి ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆ వ్యక్తిని నేను పిలిచి ఒక బొకే ఇవ్వాలని చెప్పి రియాజ్ గారిని నేను కోరుతున్నాను. దయచేసి రియాజ్ గారు చేతుల మీద ఒకసారి ఇక్కడ రావాలని చెప్పి కోరుతున్నాను.
అన్నా రవేనా రవేనా అట్లా ఉండు.
అమ్మా.
దినోత్సవం సందర్భంగా ఈరోజు నేను పాడిన పాటని ఇక్కడ ప్రదర్శించినందుకు మా డైనమిక్ బాస్ కంది రవిశంకర్ గారికి, మా నగర మేయర్ గారు గంగాడ సుజాత గారు, అలాగే ఒంగోలు నగర అభివృద్ధి ప్రదాత దామచర్ల గారి సతీమణి నాగ సత్యలత గారికి, అలాగే young and dynamic person Sheikh Riyaz గారికి, మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు లేకపోతే మేము లేవమ్మా, మహిళలు లేకపోతే పురుష జాతే లేదు. సో మీ అందరికీ ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి జీవితాన్ని సాధిస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా బాస్ కంది రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఒంగోలు గౌరవ శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారి సతీమణి నాగసత్యలత గారికి, ఒంగోలు ప్రథమ పౌరురాలు మేయర్ గంగాడ సుజాత గారికి, జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెన్నా కృష్ణ కోఆర్డినేటర్ శ్రీదేవి గారికి, ఇంకా మా వీర మహిళలకు, ఇక్కడికి వచ్చేసినటువంటి శ్రీమూర్తులందరికీ కూడా ముందుగా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్త్రీ శక్తి అపారం. ఎందుకంటే ఇప్పుడు దాకా చెప్పారు, ప్రతి మహిళ కూడా ఎదగటానికి ఒక మగాడు కావాలి. కానీ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి మగాడి వెనక విజయం వెనక ఒక స్త్రీ ఉండేది. కానీ స్త్రీ ఎదగాలి అంటే కుటుంబం మొత్తం అండగా ఉండాలి. కానీ ఒక మగాడు ఎదగాలి అంటే ఒక స్త్రీ అండగా ఉంటే చాలు, అది ఒక భార్య. ఎందుకంటే మగవాడు బయటికి వెళ్ళి ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ ఇంట్లో పనులన్నీ చక్కదిద్ది పిల్లల్ని సక్రమైన మార్గంలో నడిపించి ఎంత కష్టమైనా సరే అలసిపోకుండా ఉండే వ్యక్తి మాతృమూర్తి స్త్రీ. ఎన్ని కష్టాలైనా సరే ఒక మగాడు విజయం సాధించాడంటే ఆ మగాడి వెనక స్త్రీ ఉండాల్సిందే. స్త్రీ లేనిదే జీవితం లేదు. ఎందుకంటే ఒక అక్కగా కానీ, ఒక చెల్లిగా కానీ, ఒక కూతురుగా కానీ, ఒక తల్లిగా కానీ ఏ పిలుపు పిలిచినా స్త్రీకి మాత్రమే అది సొంతం. అలాగే ఎన్డీఏ గవర్నమెంట్లో కూడా స్త్రీకి సమాన హక్కులు ఇవ్వాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం ఆలోచించి 33% ఈరోజు స్త్రీలకి రిజర్వేషన్ కల్పించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. స్థానిక సంస్థల్లో నుంచి కూడా కాకుండా రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు కూడా స్త్రీలకి 33% ఇచ్చారంటే, ఎందుకంటే రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో చాలా వరకు స్త్రీలు రిజర్వేషన్ అయిన దగ్గర అభ్యర్థులు కూడా దొరకనటువంటి పరిస్థితులు. ఎందుకంటే స్త్రీలు రాజకీయంగా రాణించాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం స్త్రీలకి సమాన హక్కు కల్పించినటువంటి ఘనత ఇది. అలాగే ప్రతి విషయంలో కూడా మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు స్త్రీ సాధికారత ఉండాలి అని చెప్పి జనసేన పార్టీని ఆనాటి వీర మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి పేరు స్ఫూర్తితో ఈరోజు జనసేన వీర మహిళా విభాగం పెట్టడం జరిగింది. కాబట్టి స్త్రీలు దేంట్లో కూడా ఎక్కడ కూడా తక్కువ కాదు. నన్ను అడిగితే మగాడికన్నా ముందుండాల్సిన స్త్రీలే. ఎందుకంటే ఇందాక మా సోదరి ప్రమీల చెప్పింది, దామచర్ల సత్య జనార్దన్ గారి విజయంలో సత్యలత గారు ఉన్నారు. ఎందుకంటే ఈ మాట నాతో జనార్దన్ గారు చాలాసార్లు చెప్పారు. నా ఫ్యామిలీ నేను ఏ విధంగా మనం తిరిగామో క్యాంపెయిన్కి, వాళ్ళు కూడా అంతే విధంగా కష్టపడ్డారు. మహిళలతో వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి తిరిగారండి. ఎందుకంటే మహిళలు కష్టపడితేనే ఆ మగాడి విజయం. ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగాల్లో సమాన హక్కులు కల్పించుకొని ఉన్నతమైనటువంటి స్థానాల్లో మీరందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ చల్లగా ఉండి మమ్మల్ని అందరినీ దీవించాలని చెప్పి మరొకసారి మీ శ్రీమూర్తులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన వీర మహిళలకి, రియాజ్ గారికి, రవిశంకర్ గారికి అందరికి కూడా చాలా సంతోషం అండి. చాలా thank you అండి. అంటే మంచి ప్రోగ్రామ్ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినందుకు చాలా కృతజ్ఞతలు అందరికీ కూడాను. ఇప్పటివరకు అందరూ చెప్పున్నారు అంతాను అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి అంతా చెప్పింది కరెక్ట్ అండి. అందరూ చెప్పిందంతా కూడాను. భార్య కూడా భర్త సపోర్ట్ అవసరం తప్పకుండా, అది లేనిదే ఎవరు ఏమీ చేయలేము ప్రతి ఒక్కరు కూడా, అందరం కూడా అంతాను. ఫ్యామిలీ సపోర్ట్ ఇప్పుడు చెప్పారు రియాజ్ గారు, కరెక్ట్. అది స్త్రీకి ఫ్యామిలీ సపోర్ట్ అంత మెయిన్. ముందు భర్తకి భార్య సహకారం సరిపోద్ది, కానీ మనందరికి ఇప్పుడు మనం బయటకు వచ్చి చాలా మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, చాలా మంది అంతా ఇల్లుగా రాగలుగుతున్నారంటే ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్, మదర్ అవనివ్వండి, అత్తగారు అవనివ్వండి, ఎవరైనా సరే మన పిల్లల్ని చూసుకున్నా ఎవరన్నా సరే ఆ సపోర్ట్ లేనిదే ఎవరు బయటకు వచ్చి ఏ పని చేయలేరు. అది నిజం, కరెక్ట్. అది ఇంకొకటి అండి, మనం చాలా మంది ఇప్పుడు చెప్తూ ఉన్నారు ఇంకా అంటే ఆల్మోస్ట్ 80% మంది ఇప్పుడు ఆడపిల్ల అంటే మైనస్ అని, అబ్బాయి అంటే ప్లస్ అని చెప్పి ఆలోచించి అందరూ బయటకు వచ్చారు. అమ్మాయికి కూడా మంచి చదువు కావాలి, అమ్మాయిని కూడా ఎడ్యుకేట్ చేయాలి, ఆడపిల్ల కూడా ప్రతి రంగంలోనూ ముందుండాలని చెప్పి కోరుకుంటున్నారు అందరూ కూడాను. ఇంకా ఒక 20% ఉన్నారు అలానే ఇంకా కొంచెం ఆలోచించేవాళ్ళు, అది ఇంకా పోలేదు మన సమాజంలో. దాన్ని మార్చాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది, అది ఆలోచించుకోవాలి. చదువుకున్న వాళ్ళు కానీ ఏదైనా సరే మన దగ్గరికి వచ్చేవాడిని మనం ఎడ్యుకేట్ చేయాలి అంటారు. ఇప్పుడు ఎక్కడో ఏదో గవర్నమెంటే చేయాలి లేకపోతే ఏదో చూసుకుంటేనే ఆలోచనతో మనం ఉండకూడదు. ఏదైనా కొంచెం మంది ఇంకా ఆలోచిస్తున్నారు ఇలాగా ఈ టైప్లో ఆలోచించే వాళ్ళు మనం ఎడ్యుకేట్ చేసి మనమనే ఇద్దరిని అంటే మనం బాధ్యతగా తీసుకోవాలి. అంతా ఎవరో చేస్తారు, మనకు తగ్గ సాయమే మనం చేయగలుగుతాం, అంతే తప్ప ఏదో ఎక్కడో ఎంతో చేయాలని కాదు. కానీ చిన్న సహాయం అయినా సరే వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలిగితే ఇంకా చాలా మంది మారుతారు అంతాను. ఇంకా ఒక్క 20% ఉన్నారు, ఇంకా ఆ 20% కూడా మన చేతుల్లో మనం మార్చగలిగి నెక్స్ట్ ఇంకా ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి 100% కూడా స్త్రీమూర్తులు అందరూ ఎడ్యుకేట్ అయ్యేలా మనం చూసుకుంటే చాలా బాగుంటుంది నా కోరిక. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకొకసారి అందరూ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
మీదుగా సన్మాన కార్యక్రమం చేసుకుందాం. ముందుగా దామచర్ల నాగ సత్యలత గారు.
అక్కడ వెనక్కి రాసావా? ఎట్టకాకు మరి.
వెనక్కి రమ్మ, నువ్వు వెనక్కి వెళ్ళాలి కదా, నువ్వు కూడా వెనక్కి వెళ్ళాలిగా.
వెనకాలంటే నన్ను దోసుకొని రమ్మని కాదు.
శ్రీధర్ హాస్పిటల్. ఎందుకు? ఓకే మేడం.
అలాగే మా వెనక్కి జరగమ్మ, వెనక్కి జరగ.
మా అరవండమ్మా పెద్దగా హ్యాపీ మూమెంట్స్ డే.